హాయ్ అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు మేము బీబీ నగర్ దగ్గరలో ఉన్న కొండమడుగు అనే విలేజ్కి వచ్చేసాము. ఈ విలేజ్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇక్కడ 117 అడుగుల బాబా విగ్రహం ఉంటుంది. అండ్ చాలా స్పేషియస్గా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ టెంపుల్. కంప్లీట్గా వ్లాగ్ని చూడండి. మార్నింగ్ 10 కల్లా టెంపుల్కి స్టార్ట్ అయిపోయామండి. అసలు ట్రాఫిక్ ఏం లేదు. ఇక టిఫిన్ కూడా చేయలేదు. బాబా దర్శనం అయిపోయిన తర్వాత డైరెక్ట్ అన్నమే తిందాం అనుకున్నాము. ఈ బాబా టెంపుల్ కొండమడుగు విలేజ్ చివరన పొలాల మధ్యలో కట్టారండి. చాలా పీస్ఫుల్గా ఉంది. నేను చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు ఈ కొండమడుగులో స్టే చేశారంట. అప్పుడు ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేస్తుంటే అప్పుడు వచ్చి చూసారంట. కానీ టెంపుల్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం మేము ఈ టెంపుల్ని చూడడం. చాలా అంటే చాలా బాగుంది. చాలా పీస్ఫుల్గా, చాలా స్పేషియస్గా, చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్. డెఫినెట్లీ విజిట్ చేయాల్సిన టెంపుల్. చుట్టూ మొత్తం చెట్లు, మధ్యలో బాబా టెంపుల్, చాలా బాగుంది. ఇంకా స్వామివారి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేశామండి. ఈ టెంపుల్ అండి అన్నదానం ఏర్పాటు చేస్తారా అంట అండి. ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే మనీని డొనేట్ చేయొచ్చు. సండే అయితే చాలా మందికి వీలు ఉంటుంది కదా, ఆఫీసులు, కాలేజ్లు, స్కూల్స్ ఏవి ఉండవు కాబట్టి ఎక్కువ మంది సండే రావడానికి ప్రిఫర్ చేస్తారని సండే రోజు అన్నదానం ఏర్పాటు చేశారు. స్వామివారి విగ్రహం అయితే 117 అడుగులతో చాలా ఎత్తుగా ఉందండి. మనం స్వామివారి చిటికెన వేలంత హైట్ కూడా ఉండము, అంత పెద్ద విగ్రహం ఆకాశంలోనే ఉన్నారు. చాలా మంచిగా అనిపించింది. చుట్టూ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇక నిష్టగా గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గుడి లోపలికి వెళ్ళామండి. మేము వెళ్ళినప్పుడు అసలు ఎవ్వరు లేరు, జస్ట్ మా ఫ్యామిలీ మాత్రమే ఉన్నారు. ఇంకా ఒక ఫ్యామిలీ ఉన్నారు, అంత ఎక్కువ మంది లేరు. మేము యాక్చువల్లీ సాటర్డే వెళ్ళాము. ఇక చుట్టూ దేవుడి గర్భగుడి చుట్టూ కూడా 3 చుట్లు తిరిగాము. ఇక్కడ స్వామివారిని రాముడిలాగా, కృష్ణుడిలాగా, హనుమంతుడిలాగా, వినాయకుడిలాగా సేమ్ స్వామివారిని సాయిబాబానే అలా క్రియేట్ చేశారండి. చాలా మంచిగా అనిపించింది, కొత్త థాట్ అనిపించింది. అందరూ దేవుళ్ళు ఒకటే కదా, సో దానికి నిదర్శనంగా ఈ ఐడల్స్ని పెట్టారు. చాలా బాగుంది. హైలైట్ ఏంటో తెలుసా? టెంపుల్లోని ఒక సైడ్ ఉయ్యాల మీద ఎవరో పడుకొని మమ్మల్ని చూస్తూ నవ్వుతున్నట్టు అనిపించింది. నిజంగా మనిషి అనుకున్నాము, కానీ వెళ్ళి చూస్తే సాయిబాబా ఐడిల్ని చాలా బాగా క్రియేట్ చేశారండి. చూడగానే ఎవరో మనిషి మనల్ని చూసి నవ్వారు అని అనిపించింది. నిజంగా బాబా అలా చూసి నవ్వుతుంటే మీ కష్టాలన్నీ నేను తీరుస్తాను అని మాట ఇచ్చినట్టే అనిపించింది. నిజంగా బాబా పడుకున్నట్టే ఉంది, చాలా మంచిగా అనిపించింది. ఇక పంతులు గారు మాతోనే హారతి ఇప్పించారు. ఇక మేము దేవుడి దగ్గరికి రావడం ఒక ఎత్తు, ఇంకా హారతి మా చేతులతో ఇప్పించడం ఒక ఎత్తు. చాలా మంచిగా అనిపించింది. బాబాని చూడగానే మనకి మనస్సు ప్రశాంతంగా అనిపించింది. చూసారా టెంపుల్ ఎంత స్పేషియస్గా ఉందో, చాలా బాగుంది.
అండ్ ఇక్కడ డొనేషన్ కౌంటర్లో అన్నదానం కోసం కొంత అమౌంట్ని డొనేట్ చేశామండి. ప్రతి సండే ఇక్కడ అన్నదానం పెడతారు కదా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు డొనేట్ చేసిన మనీతోనే అన్నదానం చేస్తారు. సో అందుకే కొంచెం మనీ డొనేట్ చేసేసి మా కోరికలు నెరవేరాలని కొబ్బరికాయ తీసుకొని 3 చుట్లు మళ్ళీ గుడి చుట్టూ తిరిగి స్వామివారికి మొక్కి కొబ్బరికాయ కొట్టేశామండి. చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. బాబాని చూస్తుంటే ప్రశాంతంగా అనిపించింది. ఇంకా వెదర్ కూడా చాలా బాగుంది. యాదగిరిగుట్టకి చాలా దగ్గరండి ఈ టెంపుల్. ఎప్పుడైనా మీరు యాదగిరిగుట్ట వస్తే డెఫినెట్లీ ఈ టెంపుల్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబా దగ్గర హ్యాపీగా టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసాము. చాలా పీస్ఫుల్గా మా డే గడిచింది. Thank you for watching this video. Consider subscribe.
Please subscribe.